ఈ నెల 30న vijayawada గాంధీనగర్లో కందుకూరి కళ్యాణ మండపంలో కాపునాడు స్వర్ణోత్సవ వేడుకలు నిర్వహించనున్నట్లు కాపునాడు నాయకులు ఆకుల శ్రీనివాస్ కుమార్ తెలిపారు. కాపు సామాజిక వర్గంలో చైతన్య దీప్తిని రగిలిస్తున్న కాపునాడు స్వర్ణోత్సవ సభలో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు. గాంధీనగర్లోని కాపునాడు కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాపునాడు నాయకులు మాట్లాడుతూ ఈ నెల 30న గాంధీనగర్లోని కందుకూరి కళ్యాణ మండపంలో కాపునాడు స్వర్ణోత్సవ వేడుకలు నిర్వహించనున్నట్లు తెలిపారు. కాపు సామాజిక వర్గంలో చైతన్య దీప్తిని రగిలిస్తున్న కాపునాడు స్వర్ణోత్సవ సభను ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కాపు సమాజం యొక్క భవిష్యత్తు నిర్ణయించేది ఈ స్వర్ణోత్సవ వేడుకలని చెప్పారు. గత ఎన్నో ఏళ్లుగా కాపు సామాజిక వర్గం వెనుకబడి ఉందని అన్నారు. కొన్ని పరిస్థితులు కొంతమంది నాయకుల వలన తమ సామాజిక వర్గం అభివృద్ధికి నోచుకోలేదన్నారు. కాపులందరూ ఈ స్వర్ణోత్సవ వేడుకల్లో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. చారిత్రాత్మక సభగా ఈ స్వర్ణోత్సవ సభ ఉండబోతుందని తెలిపారు.
కాపునాడు స్వర్ణోత్సవ వేడుకల సందర్భంగా వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కాపునాడు స్వర్ణోత్సవ కార్యక్రమాలని దిగ్విజయంగా నడపటానికి మరి మీ వంతు సహకారంగా మాకెంతో మద్దతు ఇచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ పత్రికా విలేకరుల సమావేశానికి హాజరైన మిత్రులు తిరుమలరావు గారు, రత్నం రమేష్ గారు, కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గారు, విన్నకోట శ్రీనివాసరావు గారు, కాపు కార్పొరేషన్ డైరెక్టర్, ఈ 50 సంవత్సరాల స్వర్ణోత్సవానికి ఈ కార్యక్రమం చేసుకోవటానికి కాపు సామాజిక వర్గం యొక్క భవిష్యత్తు నిర్ణయించేది ఈ 50 సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుక. మరి ఎన్నో ఏళ్లుగా అనాదిగా ఈ సామాజిక వర్గం వెనుకబడి ఉండటం, కొన్ని పరిస్థితులు కొంతమంది నాయకుల వల్ల అనగదొక్కబడటం, అనేక అంశాలు ఈ కులం అనగదొక్కి అనగారిన కులంలాగా మరి పరిస్థితి సుమారుగా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ కులానికి ప్రాతినిధ్యం లేకపోవటం, అట్లాగే రాజకీయంగా మరి ఏ హోదా కల్పించలేకపోవటం, అట్లాగే అనేక మంది నాయకులు ఈ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అనేక మంది నాయకులు మరి దీనికి సంబంధించిన రిజర్వేషన్ అంశంలో కానీ, అట్లాగే ఈ మధ్యకాలంలో అంటే గత రెండు ప్రభుత్వాల్లో పెట్టిన కాపు కార్పొరేషన్, చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన కాపు కార్పొరేషను సంబంధించి కాపు పెన్షన్లు కానీ, అట్లాగే నిధులు కానీ, వీటన్నిటికీ మరి ఒక పరిష్కార మార్గం ఈ 50 సంవత్సరాల స్వర్ణోత్సవ బహిరంగ సభ. మరి ఆ బహిరంగ సభలో మరి కాపులకు సంబంధించిన వెనుకబాటుతనానికి సంబంధించిన అనేక అంశాలు మరి ప్రభుత్వాలకు కానీ, మరి ఈ సామాజిక వర్గంలో ఉన్న రాజకీయ పార్టీల్లో ఉన్న అగ్రనాయకత్వానికి కానీ, మరి ఈ వేదిక ద్వారా మేము ఈ కాపు కులానికి ఏమేమి విధులు నిధులు ఏర్పాటు చేస్తారు, ఈ కులం అభివృద్ధి చెందటానికి ఏ రకంగా ప్రభుత్వాలు తోడ్పడతాయనే విషయం మీద ఈ సభ ఏర్పాటు చేయటం జరిగింది. ఖచ్చితంగా ఇది ఒక చారిత్రాత్మక సభగా మరి అవుతుంది. ప్రజలు కూడా ఇప్పటికే ప్రచార మాధ్యమాల ద్వారా కానీ, అట్లాగే సామాజిక మాధ్యమాల ద్వారా కానీ, అనేక మాధ్యమాల ద్వారా తెలుసుకుని మాకు ఫోన్లు చేయటం కానీ, ఈ సభకి ఎట్లా రావాలి ఏంటనేది ప్రజలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలంతా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఈ సభ ఖచ్చితంగా ఈ సామాజిక వర్గానికి అనేక రకాల వారి వృద్ధికి తోడ్పడాలని, నాయకులు కూడా ఈ సభ ద్వారా మేము ఇచ్చే నినాదం ద్వారా ఒక డిక్లరేషన్ కూడా పెడదామనేది ఒక ఆలోచన ఉంది. ఈ vijayawada ద్వారా vijayawada కాపు డిక్లరేషన్ అనేది ఒకటి ప్రకటన కూడా చేస్తాం ఈ వేదిక ద్వారా. మరి మీడియా మిత్రులంతా మాకు సహకరించి ఈ కులానికి వెనుకబాటుతనం లేకుండా అభివృద్ధి చెందటానికి, విద్యార్థులు మంచి చదువులు చదవటానికి, మరి వెనుకబడిన తరగతులకి ఏ రకంగా మరి వాళ్ళకి ఫలితాలు అందుతున్నాయో ఈ కులానికి కూడా ఫలితాలు అందితే అనేక మంది డాక్టర్లు, అనేక మంది ఇంజనీర్లు, అనేక మంది సివిల్ సర్వెంట్స్ మరి పైకి రావటానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ అంశం కూడా దీంట్లో ప్రధానమైనదిగా భావిస్తూ మరి మీరు వచ్చి ఈ మాకు సహకరించినందుకు ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
30వ తారీఖు రేపు సాయంత్రం జింకానా గ్రౌండ్లో కాపునాడు స్వర్ణోత్సవం జరుగుతుంది.
ఇది చదవద్దు, అక్కర్లా.
దీనికి దేశవ్యాప్తంగా కాపు పెద్దలు, కాపు నాయకులందరూ కూడా ఇక్కడికి హాజరవుతున్నారు. మరి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసింది మీ అందరికీ తెలుసు. ఎన్నో పార్టీలు స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి రాష్ట్రంలో అధికారంలో ఉన్నాయి. ఒక తెలుగుదేశం పార్టీనే కాపులకి కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు మంజూరు చేసి మరి కాపుల సంక్షేమం కోసం బాగా కాపులకి అండగా దండిగా నిలబడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి కాపు కార్పొరేషన్ చైర్మన్ని విజయవాడ క్యాండిడేట్కే చైర్మన్ వచ్చిందంటే మేమందరూ కూడా చాలా సంతోషపడ్డాం. ఆ రోజు కాపు కార్పొరేషన్ చైర్మన్ అయితే ఇచ్చారు, కానీ మరి నిధులు ఎక్కడా కూడా ఒక్క రూపాయి మంజూరు చేయకుండా, కూర్చోవడానికి కార్యాలయం కూడా లేకుండా మరి కాపు జాతిని అవమానపరిచిన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వంలో మళ్ళా తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి మొన్ననే కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా డైరెక్టర్లు నియమించడం జరిగింది. ఇంకా జీవో కూడా రాలా. అందరం కూడా డైరెక్టర్లు, చైర్మన్ అందరూ కూడా కూర్చుని మరి కాపుల అభివృద్ధికి మా వంతుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎలా సూచనలు చేసి నిధులు ఎలా ఎక్కువగా గతంలో కంటే, గత తెలుగుదేశం ప్రభుత్వంలో కంటే కూడా ఎక్కువ నిధులు మంజూరు చేయించి మరి కాపుల అభ్యున్నతికి మేమందరూ కూడా సహకరించాల్సిన బాధ్యత ఇప్పుడు మా పైన ఉంది. మీ ద్వారా మేము అందరికి కూడా, రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం. రేపు సాయంత్రం 5 గంటలకి గాంధీనగర్లో జింకానా గ్రౌండ్స్ దగ్గర ఈ కాపునాడు స్వర్ణోత్సవానికి అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు విన్నకోట శ్రీనివాసరావు, మంగళగిరి కాన్స్టిట్యూషన్ నుంచి కాపు కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నన్ను నియమించారు. ముందుగా ఈ ప్రెస్ మీట్ ముఖ్యోద్దేశం మరి 1975 2025 కాపునాడు గోల్డెన్ జూబ్లీ. మరి గౌరవనీయులు పెద్దలు ఈ కాపు ఉద్యమం కోసం, ఈ కాపుల చరిత్ర కోసం, కాపుల సమస్యల కోసం గత 50 ఏళ్ళ నుంచి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు కాపునాడు జాతీయ అధ్యక్షులు గాళ్ల సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో జింకానా గ్రౌండ్లో మరి రేపు ఆదివారం సాయంత్రం 5 గంటలకి గౌరవనీయులు పెద్దలు మరి శాసనసభ్యులు బోండా ఉమా గారి ఆధ్వర్యంలో మరి బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, జిల్లా స్థాయి, గ్రామీణ స్థాయి కాపు నాయకులు, మహిళలు, అలాగే ఈ కాపు ఉద్యమం కోసం మరి గత 50 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి మా కాపు పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ముందుగా మరి గతంలో కాపులు లేకుండా, కాపులు ప్రాతినిధ్యం లేకుండా, కాపు ఓటు లేకుండా ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా ముందుకెళ్ళిన పరిస్థితి లేదు. కాపులే ఈ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని నిర్ణయించే శక్తి, యుక్తి ఈ రాష్ట్రంలోని కాపులకు ఉంది. ముఖ్యంగా మరి మా కాపు జాతి మరి ఓటింగ్ శాతం కానీ ప్రజల్లో కానీ ఎంతో ఔన్నత్యమైన కులంగా మా కాపు జాతి ఉంది. కానీ మరి మా కాపుల్లో కూడా వెనకబడిన వర్గాలు, విద్య, ఉద్యోగాల్లో ఎంతోమంది కాపులు వెనకబడి ఉన్నారు. ఆ కాపులని పైకి తీసుకురావడం కోసం అనేకమైన కుల సంఘాలు, అనేకమైన కాపు సంఘాలు గత 50-60 ఏళ్ళ నుంచి వాళ్ళ పరిధిలో వాళ్ళు మా రాజ్యాధికారం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. మరి గత ప్రభుత్వంలో కాపులు మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినట్టు అటువంటి EWS economical backward caste నుంచి 5% చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం చేసి బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు ఇబ్బంది పడకుండా విద్య, ఉద్యోగాల్లో 5% మాకు కాపు జాతికి ఆయన రిజర్వేషన్ కల్పించాడు. దానివల్ల అనేక మంది కాపులు మరి లబ్ధి పొందే విషయంగా ముందుకెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ముందుకు కొనసాగించకుండా, కేంద్ర ప్రభుత్వంలో దాని మీద పనిచేయకుండా ఆయన అసెంబ్లీలో పెట్టి ఆయన అధికారంలో వచ్చిన వెంటనే మరి ఆయన్ని దాన్ని తీసివేయడం జరిగింది. చంద్రబాబు గారి టైంలో మన అనేక మంది పిల్లలు విదేశీ విద్య ద్వారా చదువుకొని ఎంతోమంది విదేశాల్లో స్థిరపడి అనేకమైన కంపెనీలు, ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు. మరి వ్యక్తిగత రుణాల రూపేణా ఎంతోమంది స్వయం ఉపాధి పొంది ఎంతోమంది జీవనాధారం అయింది. మరి ఇవాళ ఈ రాష్ట్రంలోనే కాకుండా మరి మా మంగళగిరి నియోజకవర్గంలో గతంలో ఎప్పుడు లేని విధంగా మా కాపులకి మరి ఈ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, లోకేష్ గారి సారథ్యంలో మరి మాకు ముగ్గురికి మరి శంకరశెట్టి పిచ్చయ్య గారు అనే వ్యక్తికి, మాజీ సర్పంచ్ గారికి శ్రీశైలం బోర్డు మెంబర్ ఇవ్వడం జరిగింది. అలాగే మరి నాకు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్గా ఇవాళ అనేకమైన పరిశ్రమలు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అనేకమైన పరిశ్రమలు వస్తున్నాయి. ఈ రాష్ట్రం ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో అభివృద్ధిలో ముందుకు వెళుతుంది.